Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
అందరికీ నమస్కారం. మాతృమూర్తి శ్రీ శారదాదేవి శిష్యులైన స్వామి శాంతానంద మహారాజ్ స్మృతులను ఈరోజు చూద్దాం. ఒకరోజు వైష్ణవ భక్తుల బృందం ఒకటి ఉద్బోధనకు వచ్చింది. వారు అక్కడ భజన చేయాలని అనుకున్నారు. క్రింద శరత్ మహారాజ్ గదిలో భజన మొదలైంది. మాతృదేవి మేడ మీద మిగిలిన స్త్రీలతో పాటు కూర్చొని పాటలు విన్నారు. భజన వేగం పుంజుకున్నప్పుడు పాడుతున్న వారిలో కొందరు పారవస్యంతో నృత్యం చేశారు. శరత్ మహారాజును కూడా తమతో లాగటానికి ప్రయత్నించారు. కానీ ఆయనలో ఎలాంటి చలనమూ లేదు. ఒక్క మాట కూడా మాట్లాడకుండా ప్రశాంతంగా కూర్చొని ఉన్నారు. కొంతసేపటికి పారవస్యం ఉపశమించాక భజన పూర్తయింది. అప్పుడు నేను మాతృదేవితో, అమ్మా, వారి పారవస్య స్థితి నిజమేనా? వారు సంసారులు, కించిత్తు ఉద్రేకాన్ని కూడా వారు అదుపులో పెట్టుకోలేరు. అందువల్లనే అలా పారవస్యంతో నృత్యం చేశారు. ఇదంతా ఏమీ లేదు. అమ్మా, నేను ఎలా జీవితం గడపాలి? ఇప్పుడు ఎలా జీవితం గడుపుతున్నావో అలాగే గడుపు. వ్యాకులతతో భగవంతుణ్ణి ప్రార్థించు. క్షణం ఆగకుండా ఎల్లప్పుడూ ఆయనను స్మరించు. అమ్మా, గొప్ప వ్యక్తులు సైతం జారిపడటం చూస్తూ ఉంటే మనసులో గుబులు గుబులుగా ఉంది. చుట్టూ భోగవస్తువుల మధ్య జీవించినప్పుడు వాటిని అనుభవించడానికి చాలా మార్గాలు ఉత్పన్నమవుతాయి. నాయనా, ఒక స్త్రీ బొమ్మను కూడా చూడవద్దు. అది ఉన్నవైపు వెళ్ళకు. ఒక వ్యక్తి తానుగా ఏం చేయగలడు? అంతా భగవంతుడే కదా చేయిస్తున్నాడు. భగవంతుడే చేయిస్తున్నాడన్నది నిజమే, కానీ ఆ ఆలోచన ఎప్పుడూ మెదులుతూ ఉండాలి కదా. అహంకారం తలకెత్తి అన్నీ నేనే చేస్తున్నాను, నేను ఎవరినీ ఆశ్రయించి ఉండాల్సిన పని లేదు అంటూ ఆర్భాటం చేస్తున్నాడు మనిషి. ఎవరు భగవంతుని మీదే విశ్వాసం ఉంచి జీవిస్తున్నారో వారిని ఆయనే కదా ఆపదల నుండి కాపాడుతున్నారు. మనస్సు ఎప్పుడూ చెడ్డవాటినే ఆశిస్తుంది. ఒక మంచి పని చేయాలనుకుంటే మనస్సు సహకరించదు. రోజు ఉదయం 3 గంటలకు లేచి ధ్యానం చేయటం నాకు అలవాటు. ఒకరోజు ఒంట్లో నలతగా ఉండటంతో బద్దకించి లేవలేకపోయాను. తర్వాత చూస్తే 3:00కల్లా లేవటం పూర్తిగా ఆగిపోయింది. అందువల్ల ఏదైనా మంచి పనులు సాధించదలుచుకుంటే ఎంతో ఉత్సాహంతోనూ ప్రోత్సాహంతోనూ చేయాలి. నహబత్తులో జీవించిన రోజుల్లో నేను రాత్రిళ్ళు బయట కూర్చునేదాన్ని. చలనం లేని గంగానది స్వచ్ఛమైన నీటిలో ఆకాశంలోని చంద్రుని ప్రతిబింబం కనపడేది. భగవంతుడా, ఈ చంద్రునిలో కూడా కళంకముంది. నా మనసులో ఎలాంటి కళంకము లేకుండా అనుగ్రహించు అని విలపిస్తూ ప్రార్థించేదాన్ని.
నువ్వు కలకత్తాకు చెందినవాడివి. కావాలనుకుంటే పెళ్లి చేసుకుని కాపురం చేసి ఉండొచ్చు కదా. అది వద్దనుకుని వచ్చేశావు. ఇప్పుడు మళ్ళీ అటువైపు ఎందుకు దృష్టి సారించాలి? ఎంగిలి ఉమ్మిన తరువాత ఎవరైనా మళ్ళీ దానిపై ఆశపడతారా? అమ్మా, ధ్యానం చేయటం సాధ్యమవటం లేదు. మీరే నా కుండలిని జాగృతి పొందేలా చేయండి. కొద్దిగా జపధ్యానాలు ఆచరిస్తే చాలు, కుండలిని జాగృతి పొందుతుంది. ధ్యానం చెయ్యి, జపం చెయ్యి. ధ్యానం చేసే కొద్దీ మనసు ఏకాగ్రమై నిలకడ చెందుతుంది.